నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. dakshinamurthy వైభవం పదమూడు విభాగాలుగా మీకు అందించబోతుంది. ఈ సందర్భంగా మరి మా గురువులను ఒకసారి తలుచుకుంటూ ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ప్రేక్షకులకు ఈ ఒక అద్భుతమైనటువంటి ఆది శంకరాచార్య వారు రచించినటువంటి స్తోత్రాన్ని అందిస్తున్నాం. మొదటి రెండు విభాగాలు ఆది శంకరాచార్య వారి గురించి, దక్షిణామూర్తి తత్వం గురించి, దక్షిణామూర్తి రూపం గురించి అందించబోతున్నాం. చాలా అద్భుతమైనటువంటి రూపం స్వామివారి రూపం. ఆ రూపం యొక్క విశేషాలు ఆది శంకరాచార్య వారు తన స్తోత్రంలో అద్భుతంగా మనకు అందించారు.
ఈరోజు రెండవ విభాగంలో దక్షిణామూర్తి స్వరూపాన్ని తెలుసుకోబోతున్నాం. ఒకసారి సనక సనందనాలు బ్రహ్మ విద్య నేర్చుకుందామనే తలంపుతో బయలుదేరతారు. ఆ సమయంలో బ్రహ్మ వద్దకు వెళ్తారు. సాక్షాత్ బ్రహ్మ. ఆ బ్రహ్మ సరస్వతీదేవి వీణ వాయిస్తూ ఉండగా పరవశులై ఉంటారు. ఈ ఋషులు మాకు చూడనే చూడరు. మనం బ్రహ్మ విద్య కోసం నేర్చుకునే బ్రహ్మ వద్దకే వచ్చాం. ఆయన మన గురించి ఆలోచించే పరిస్థితుల్లో లేరు. ఏమిటా అని ఆలోచిస్తూ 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 అలా మరి సంసార సాగరంలో చిక్కుకుపోయినటువంటి ఆ మోక్ష మార్గాన్ని ఉపదేశించేవారు లేరా, అలా సంసారానికి దూరంగా ఉండేటువంటి వారు లేరా అనుకుంటూ అనుకుంటూ మహావిష్ణువు వద్దకు వెళ్తారు. మహావిష్ణువు కూడా మరి ఆ మహాలక్ష్మి పాదాలను ఒత్తుతూ ఉండగా, మహాలక్ష్మి పాదాలను ఒత్తు ఒత్తుతూ ఉండగా ఆ మహావిష్ణువు అక్కడ ఉండిపోతాడు. సాక్షాత్తు కైలాసం వద్దకు వెళ్తారు. శివుడు కైలాసంలో అర్ధనారీశ్వరులై ఉంటారు, జగజ్జననుతో నాట్యం చేస్తూ ఉంటారు. ఇలా త్రిమూర్తుల వల్ల మనకు మోక్ష సాధన కలగదా అంటూ ఉత్తర దిక్కు వైపు వెళ్తారు. చూడండి, అద్భుతమైనటువంటి విషయం. ఉత్తర తల తరించేందుకు ఉత్తర దిక్కు వెళ్ళమంటారు. తరించే మార్గం ఉత్తర దిక్కు వెళ్ళగా అక్కడ జరిగినటువంటి ఒక అద్భుతం, ఎప్పుడూ చూడని తేజం. ఆ తేజపుంజంలో ఒక యవ్వన రూపంలో నవ యవ్వన సౌందర్యంతో చూసిన దక్షిణామూర్తిని సందర్శిస్తారు. ఆ రూపాన్ని చూసి ఆ మునులు జడమైపోతారు, స్తబ్దులవుతారు, ఒక్కసారిగా అచేతనులైపోతారు. మోహన రూపంలో ఉన్నాడు దక్షిణామూర్తి. ప్రకృతినే తన దేహంగా కలిగి ఉన్నాడు. అలా ప్రకృతినే దేహంగా కలిగినటువంటి ఆ దక్షిణామూర్తి రూపాన్ని అపురూపం. ఆ రూపం, ఆ మూర్తి అమూర్తి, జగత్తును దేహంగా చేసుకున్న మూర్తి, కాలాన్ని మరి వశం చేసుకున్న మూర్తి చూస్తే కాళ్ళ కింద చూడండి, ఆ దక్షిణామూర్తి రూపాన్ని మనకు తెర మీద చూపిస్తుంది. కాళ్ళ కింద జీవరాశులు, ప్రకృతిని దేహంగా కలిగినటువంటి మన స్వామి. ఇక్కడ అష్టమూర్తులు, అష్టమూర్తులు పంచభూతాలు, ఐదు ఐదు పంచభూతాలు, కాలం, సూర్యచంద్రులు ఇద్దరు, అలాగే కాళ్ళ కింద అది ఆ ఋషి. చూడండి ఎంత అద్భుతమైనటువంటి రూపం స్వామి యొక్క రూపం. మరి ఈ విధంగా మరి అసలు దక్షిణామూర్తి స్వరూపం, అసలు రూపం ఏమిటి అని చూస్తే దక్షిణాభిముఖ మూర్తి, ఆ దక్షిణామూర్తి ఉత్తరాన కూర్చొని దక్షిణముఖులై ఉంటారు. దక్షిణామూర్తి మృత్యుంజయుడు మరి సాక్షాత్తు ఆ యముడిని చూస్తూ ఉంటాడు. శివ శక్త్యాయుక్తో యదిభవత్ శక్త్యా ఫలరూపం, అద్భుతంగా చెప్తారు. మరి ఆ స్వామి స్ఫటిక వర్ణంలో దర్శనమిచ్చారు. శివుడు లేనిదే శక్తి లేదు, శక్తి లేనిదే శివుడు లేదు. జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరం. అక్కడిక్కడ ఉపాదాన కారణం, ఆ ఉపాదాన కారణం మరి జగన్మాత అయితే నిమిత్త కారణం పరమేశ్వరుడు. మరి శబ్దం అనగా ఆకాశం అని మనకు తెలుసు. సిద్ధాంత కౌముదిలో చిన్నప్పుడు చాలా బాల్యంలో చదువుకున్నాం. అయ్యుడు ఏవో ఇలా స్వామివారి యొక్క డమరుకం నుంచి అక్షరాలు మరి మనకు ఆ నాదం, నాదోపాసన, నాదాన్ని బ్రహ్మగా చూస్తూ ఉంటారు. అలా ఆ నాదం, ఆ నాదం నుంచే అక్షర అక్షరం ఉంటుంది. ఆ నాదం నుంచే అనేక మనం ఇందాక చెప్పుకున్నట్టు సంగీత ప్రపంచం ఆవిర్భవించింది. మరి వేదాలు, సమస్త శాస్త్రాలు ఇవన్నీ స్వామివారు ధరించి ఉన్నారు. ఎడమ చేతిలో అగ్ని, ఆయన ధరించినటువంటి జటాతోటంలో వాయువు, ఇలా దక్ష మోక్ష మార్గాన్ని చూపే దక్షిణామూర్తి. ఆ గంగాదేవి చలచైతన్యాన్ని, పృథ్వీతత్వమే సాక్షాత్ విగ్రహం. మరి శివరూపంలో మనకు ఎక్కడ ఏమాత్రం కనబడదు, కానీ దక్షిణామూర్తి రూపంలో రూపం కలిగింది. ఇలా సాక్షాత్తు పంచముఖములుగా మనం చెప్తూ ఉంటాం. ఇక్కడ సద్యోజాత ముఖం ఆకాశతత్వం, వామదేవ ముఖం వాయుతత్వం, అఘోర రూపం అగ్నితత్వం, ఈశానముఖం పృథ్వీతత్వం. ఇలా కుడివైపున అది సాక్షాత్తు ఆ సూర్యుడు, ఎడమవైపున ఆ చంద్రుడు, కాలు కింద అపస్మారక విషయం. ఇలా దక్షిణామూర్తి పరిపూర్ణ మూర్తిగా ఆ సనక సనందనాలు దర్శనమిచ్చారు. ఇక్కడ మనం చూడవలసింది మరొకటి ఉంది. ఎడమ చేయి జ్ఞానముద్ర, మరి ఆ కుడి చేతిలో చిన్ముద్ర, ఇందాక మనం చెప్పుకున్నాం చిన్ముద్ర అద్భుతమైనటువంటి ఇది. యోగ సాధకులు అయితే ఒక అయస్కాంత తత్వం చిన్ముద్రలో కనబడుతుంది అని చెప్తారు. మరి మ్యాగ్నెటిక్ వేవ్ కనబడుతుంది అని చెప్తారు. ఈ రూపాన్ని ఉపాసన చేస్తే ఆ ఉపాసకులు ఆశించినటువంటి ఫలితాన్ని పొందగలుగుతున్నారు అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం చాలా సందర్భాల్లో ఇది విద్యార్థులకు అందిస్తున్నది కాబట్టి ఒక చిన్న సంగీతానికి చెందినటువంటి ఒక చిన్న యథార్థ గాథ మీ ముందు ఉంచుతున్నాం. మనం చాలా సందర్భాల్లో ఏదో ఒక పేద విద్యార్థికి సాయం చేసే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఒకప్పుడు మరి చిన్న పేద విద్యార్థి చాలా పెద్ద పెద్ద స్థాయికి ఎదిగినప్పుడు అంత పెద్దవాడయ్యా తెలుసుకోవాలి. ఒకసారి ఆ రోజు ఒక విద్యార్థి మనం తెలుసుకుంటాం ఇక్కడ. ఇప్పుడు మీకు అందించేటువంటి యథార్థ కాదు. స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో పద్దెనిమిది వందల తొంభై ఐదులో సంవత్సరంలో జరిగిన వాస్తవ కథ తెలుసుకుంటాం. ఒక విద్యార్థి పరీక్ష ఫీజు కట్టేందుకు కావాల్సిన డబ్బు లేక ఒక గాత్ర కచేరీ చేద్దామనుకుంటాడు. పద్దెనిమిదేళ్ల ఒక అనాథ విద్యార్థి సంగీత సంగీత కచేరీ, ఆ సంగీత కచేరీ ఖర్చులు పోయి మిగిలిన డబ్బుతో ఫీజు చెల్లిద్దామనుకుని నిర్ణయం తీసుకుంటాడు. పియానో వాచక ఇగ్నేస్ జే పడేసి వివేక్సి వద్దకు వెళ్తారు ఆ పేద విద్యార్థి. ఆయన రెండు వేల డాలర్లు కనుక ఇస్తే పాట పాడతానంటాడు. ఆ సంగీత విద్వాంసు చెల్లిందే ఒప్పందంతో ఆ సంగీత కచేరీకి టిక్కెట్లు అమ్ముతారు ఈ పేద విద్యార్థి. సంగీత కచేరీ బాగా జరిగింది, అద్భుతంగా బాగా బాగా జరిగింది. అయితే పదహారు వందల డాలర్లు మాత్రమే వచ్చాయి వసూలు, పదహారు వందల డాలర్లు మాత్రమే వచ్చాయని ఆ సంగీత విద్వాంసు చెప్తారు. మిగిలిన సొమ్ము తర్వాత ఇస్తానని ఆ పేద విద్యార్థుల యొక్క పరిస్థితి తెలుసుకున్న ఆ సంగీత విద్వాంసుడు ఆ విద్యార్థులకు ఆ పదహారు వందల డాలర్లు ఇచ్చేసి తీసుకోకుండా తిరిగి వెళ్తారు. ఆ తర్వాత ఆ సంగీత విద్వాంసుడు మరి చాలా గొప్ప, మరి ఆ పడే నివాసి ఎంత పెద్దవాడు అవుతాడు చూడండి. పోలాండ్ ప్రధాని అయ్యాడు. రెండవ ప్రపంచ యుద్ధంలో పోలాండ్ సర్వనాశనం అయిపోతుంది. దేశ ప్రజలు ఆకలితో అలమటించే దుస్థితి ఏర్పడింది. అమెరికాలో ఆహార పునరావాస అధిపతి అమెరికా అధ్యక్షుడు హోబర్ట్ హూవర్ టన్నుల కొద్ది ఆహార ధాన్యాలను పోలాండ్ పంపించారు. పోలాండ్ ప్రజల కష్టాల నుంచి బయటపడ్డారు. హూవర్ చేసిన సహాయానికి కృతజ్ఞతలు చెప్పడానికి పడే రాస్కి అమెరికా వెళ్ళాడు. కృతజ్ఞతలు చెప్తూ ఉండగా హైవర్ ఉన్న మాటలు విని పడేక ఆశ్చర్యచకితుడవుతాడు. పరీక్ష ఫీజు కట్టలేని సమయంలో పాట కచేరీతో పరీక్ష ఫీజు ఇచ్చిన పేద విద్యార్థిని నేను అని అంటాడు. మనం ఇట్లా కష్టాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఏదైనా సందర్భంలో మరి ఏమన్నా ఫీజులు కడుతూ ఉంటే అద్భుతంగా వారు ఎంత పెద్దవారు అవుతారో ఈ దేశానికి, ఈ భరతమాతకు అద్భుతమైనటువంటి సేవలు, విద్యాలక్ష్మిని అందించి ఈ ప్రపంచానికి వారు జ్ఞాన అమృతాన్ని పంచిపెట్టేటువంటి అవకాశం ఉంది. మరి పేద విద్యార్థులు మనం ఇలా సాయం చేయడం ఎంతైనా అవసరమైన సందర్భంగా మనకి ఇక్కడ చూస్తున్నటువంటి విద్యార్థులు చెప్తాం. ఇలా ఆస్తిపాస్తులపై చిన్నప్పుడు తిరుపతిలో నేను చదువుకునే రోజుల్లో విశ్వవిద్యాలయంలో మరి దివంగత కాశీనాథ సాంబశివరావు గారు రెండు రూపాయల పరీక్ష ఫీజు పంపించారు. తర్వాత మరి ఎంఏ చేసాము, ఎంఫిల్ చేసాము, విద్వాన్ చేసాము. తర్వాత మరి చాలా అద్భుతమైనటువంటి అడుగులు మరి జాతీయ అవార్డులు నాకు రాష్ట్ర స్థాయి అవార్డులు తీసుకున్నాం. పాఠ్యపుస్తకాలు అదే పిల్లలకి పాఠ్యపుస్తకాలు పంచారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పేద విద్యార్థికి ఆ సమయంలో మనం చేసేటువంటి ఉపకారం ఎంత అద్భుతంగా ఉంటుందంటే అతని ఉన్నత మార్గాన్ని తీసుకుని వెళ్ళేందుకు మరి చేస్తుంది. ఇలా ఈ ఎపిసోడ్లో విద్యార్థుల స్ఫూర్తికి ఇచ్చేటువంటి అంశం. అలా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించే వారికి మరి అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కుతాయనే ఉద్దేశంతో మధుర గాయకుడు శ్రీ వడ్లమన్నాడు మహేష్ కుమార్ గారితో మనం ఈ స్తోత్రంలోని పది శ్లోకాలను మీకు అందిస్తాం. మరి స్వామి మనం చెప్పుకున్నాం ఇందాక మధురమైనటువంటి రూపం గలవాడు. ఆ మధుర రూపాన్ని అద్భుతమైనటువంటి ఆ యవ్వన రూపంలో ఉండేటువంటి స్వామి పది శ్లోకాలతో మరి ఆ స్తోత్రాన్ని మనం అందించబోతున్నాం. ఇక్కడ ఈ శ్లోకాన్ని వినిపించడం అనిపించడం చేస్తూ ఉండగా మనం ఒక రెండు స్వామివారి గురించి ఒక రెండు శ్లోకాలను మనం ఇప్పుడు మరి దక్షిణామూర్తి గారు గానం చేస్తారు.
వటవిటపి సమీపే భూమి భాగే నిషణ్ణం సకల ముని జనానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తి దేవం జనన మరణ దుఃఖ ఛేద దక్షం నమామి.
వట విటపి సమీపే ఎంత అద్భుతంగా గానం చేశారండి. వట విటపి సమీపే భూమి భాగే నిషన్నం సకల ముని జనానాం జ్ఞానదాతారమారాత్.
త్రిభువన గురుమీశం దక్షిణామూర్తి దేవం జనన మరణ దుఃఖ ఛేదదక్షం నమామి. ఇక్కడ ఈ శ్లోకంలో ఆ స్వామి దక్షిణామూర్తి ఎక్కడున్నారు? మర్రి చెట్టు కింద ఉన్నారు. మర్రి చెట్టు మొదట్లో ఆ కూర్చుని ఉన్నారు, తపస్సు చేసుకుంటూ జనులకు జ్ఞానబోధ చేసేవారిగా, మూడు లోకాలకు గురువుగా ప్రభువుగా కనబడుతున్నారు. పుట్టుక చావు దుఃఖాలను పోగొట్టగల శక్తి కేవలం ఒక దక్షిణామూర్తికి. ప్రపంచాన్ని మర్రి చెట్టుతో పోలుస్తారు. మర్రి చెట్టు చాలా విలక్షణమైనది. ఒక చిన్న విత్తనంలోంచి ఎదిగిన మహావృక్షమై పక్షులకు ఆశ్రయమిస్తుంది. కాలక్రమేణా పైనుంచి ఊడలు దిగి నేలలో పాతుకుపోయి అలా బలపడి అసలు మరాము ఏది, ఆ మొదటలో ఉండేటువంటి విత్తనంతో కూడిన మరాము ఏదో మనకు తెలియకుండా, అప్పుడు అసలు మరాము ఏదో తెలియకుండా పోయేటువంటి పరిస్థితి మనకు తెలుస్తుంది. ఈ శ్లోకంలో మన స్వామివారికి ప్రపంచమంతా ఒక చెట్టు కారణం విత్తు అని, ఆ విత్తుకు కారణం చెట్టు. అయితే పక్షికి కారణం గుడ్డు, గుడ్డుకు కారణం పక్షి. ఏది ముందు? విత్తు ముందా పక్షి ముందా? గుడ్డు ముందా పక్షి ముందా? ఇలా ఒకసారి ఆలోచిస్తే ఈ అద్వ ఈ అద్వైత వేదాంత తత్వంలో మరి మనం చూస్తున్నటువంటి ఈ ప్రపంచంలో నిజమైనటువంటి జ్ఞానులు ఆ సాక్షాత్తు మర్రి చెట్టు కింద ఉండేటువంటి ఆ భగవత్ స్వరూపాన్ని చూస్తూ వేదాంత రహస్యాలను చూస్తూ ఆ స్వామివారిని స్తుతిస్తూ ఉన్నారు. స్వామి ఇలా సాక్షాత్కరిస్తూ ఉంటారు. వారి ఎంత చిత్రమైనటువంటి లీలలో ఒకసారి నేనే మీకు వినిపిస్తాను. ఆ చిత్రం వటతరోర్మూలే వృత్తాః శిష్యాః గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యా చిన్న సంశయ. చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా. గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ. ఆ ఆ ఆ. ఏది చిత్రం, ఏది అద్భుతం! మర్రి చెట్టు మొదట్లో శిష్యులు వృద్ధులుగా ఉన్నారు. హాస్యం. గురువు ఒక యువకుడుగా మనకు దర్శనమిస్తున్నారు. గురువేమో మౌన భాష, శిష్యుల యొక్క అనుమానాలు వాటంతవే పటాపంచలవుతున్నాయి. దక్షిణామూర్తిని సనక సనందనాలు బోధ చేశారు. అది విని వారు జ్ఞాన సంపన్నులై ఐదేళ్ల పసిపిల్లలాగా కనిపిస్తూ ఉన్నారు. జ్ఞాన బోధకు ముందు శరీరంలో తాదాత్మ్యం పొంది ఆ గురువు యొక్క దక్షిణామూర్తి యొక్క రూపాన్ని దర్శిస్తున్నారు. మనస్సు బాగా పరిపక్వమైన దశలో ఇలాంటి వ్యాఖ్యానాలు వినబడుతూ ఉన్నాయి. మరి స్వామి యొక్క రూపాన్ని పరిపూర్ణ శాంతియుతంగా స్వామి యొక్క అద్భుతమైనటువంటి రూపాన్ని ఇక్కడ చూస్తున్నప్పుడు వారికి అన్ని అనుమానాలు పోతూ ఉన్నాయట. గురోస్తు వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయ. ఈ శ్లోకం ఒకసారి మళ్ళీ మనం అందాం. చిత్రం వటతరోర్మూలే
చిత్రం వటతరోర్మూలే.
చిత్రం వటతరోర్మూలే
చిత్రం వటతరోర్మూలే.
వృద్ధా శిష్యాః
వృద్ధాః శిష్యాః
గురుర్యువా
గురుర్యువా.
గురోస్తు
గురోస్తు
మౌనం వ్యాఖ్యానం
మౌనం వ్యాఖ్యానం
శిష్యాస్తు
శిష్యాస్తు
చిన్న సంశయ.
చిన్న సంశయా.
ఆ అద్భుతమైనటువంటి ఆ గురుమూర్తిని సనక సనంబ సనంబరాలు దర్శించారు. జ్ఞాన బోధ చేయడానికి అవతరించినటువంటి సాక్షాత్తు ఆ ఆదిశంకరాచార్యుల వారు అందించినటువంటి దక్షిణామూర్తి స్తోత్రం. దక్షిణామూర్తి వైభవం మన ప్రేక్షకులకు ధారావాహికంగా అందిస్తూ ఉన్నాం. ఆది శంకరాచార్యుల వారు రచించినటువంటి ఈ దక్షిణామూర్తి స్తోత్రం విస్తృతంగా ప్రజల వద్దకు వెళ్తోంది. ఆ దక్షిణామూర్తి స్తోత్రం పఠిస్తే వచ్చేటువంటి లాభాలను వివిధ ఆశ్రమ పీఠాధిపతులతో మనం వాటి యొక్క ఫలితాలను కూడా వినిపిస్తున్నాం. తెనాలికి చెందిన శ్రీ విద్యాపీఠం ఆ పీఠాధిపతి ప్రజ్ఞా సరస్వతి స్వామీజీ మన మచిలీపట్నం వచ్చారు. నమస్కారం స్వామి. దక్షిణామూర్తి స్తోత్రం పఠిస్తే వచ్చేటువంటి లాభాలను, ప్రయోజనాలను స్వామీజీని సందర్భంగా వివరించవలసిందిగా కోరుతున్నాను.
సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. జగద్గురు భగవత్పాదులు శ్రీ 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 ఆదిశంకరాచార్యులు వారు అవతరించి ఈ మానవాళికి ఆధ్యాత్మిక చింతన వైభవాన్ని, ధార్మిక వైభవాన్ని, శాస్త్ర వైభవాన్ని, అలాగే వేదాంత ఉపనిషత్తులను, వివిధ స్తోత్రాలని అందించడం జరిగింది. వారు అవతరించి పన్నెండు వందల సంవత్సరాలకి పూర్వం అవుతుందన్నమాట. అటువంటి జగద్గురువులు రచించిన అనేకమైన స్తోత్రాలు ఉన్నాయి. ఆ స్తోత్రాల్లో దక్షిణామూర్తి యొక్క స్తోత్రము చాలా విశేషమైందనమాట. కృతయుగంలో శ్రీమద్ జగద్గురువులే దక్షిణామూర్తిగా అవతరించారని మనకి గురువులు వాచగా చెప్పడం జరుగుతుందనమాట. కృతో దక్షిణామూర్తి అన్నారు. అటువంటి దక్షిణామూర్తి స్వామి వారు మౌనంగానే ఉండి శిష్యులకు విద్యని చెప్పడం జరిగింది. అటువంటి మహత్తరమైన శక్తివంతమైన ఉపాసన దక్షిణామూర్తి ఉపాసన.
ఎవరైతే దక్షిణామూర్తి యొక్క ఉపాసన చేస్తారో విద్యార్థిని విద్యార్థులు దక్షిణామూర్తి స్వామి వారిని దర్శించటం, ప్రార్థించటం, వారి స్తోత్రాన్ని ప్రధానంగా పఠించడం వలన, వారి మంత్రాన్ని పఠించడం వలన విద్యాబుద్ధులు, జ్ఞానము, కీర్తి, తేజస్సు, ఆరోగ్యం, చక్కటి ఆనందం, అలాగే తదుపరి చక్కటి ఉద్యోగాన్ని కూడా శ్రీ దక్షిణామూర్తి స్వామి వారు ప్రసాదిస్తారు. అందరూ కూడా శ్రద్ధాభక్తులతో దక్షిణామూర్తి స్తోత్రాన్ని స్తుతించండి. జగద్గురువుల యొక్క దివ్య అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందండి. హరి ఓం తత్సత్.